హలో అండి, మనం ఈరోజు పచ్చి కందులు టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని నూనెనైతే పోసుకోవాలి. ఇక తర్వాత నూనె కాస్త వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇక తర్వాత ఉల్లిగడ్డ, ఇంకా ఉల్లాకుంటే ఉల్లాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పసుపు వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఏదైతే ఒలిచి పెట్టుకున్నామో కంది గింజలు, వాటిని ఆ పోపులో వేసి బాగా కలపాలి. ఇక అవైతే మంచిగా గోలినాక ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. వాటిలో వాటర్ పోసి మూత పెట్టాలి. అవి కాస్త ఉడికాక ఒక నాలుగైదు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకొని అవి కూడా అందులో వేసి కాస్త కారం, ఉప్పు వేసి ఇప్పుడు కందులు టమాటా మంచిగా ఉడికినాక కాస్త ధనియాల పొడి, కొత్తిమీర వేసి కలిపి పెట్టుకుంటే ఎంతో రుచికరమైన కందులు టమాటా కర్రీ రెడీ. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే VH vloggzzzni subscribe చేసుకోండి. వావ్, చూడ్డానికే ఇంత బాగుంది, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.